పద్ధతిని వెంటనే వెనక్కి తీసుకోవాలి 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 ప్రజలకి విద్య విద్యావైద్యం అందတဲ့అట్టు చూడాలి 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 ప్రజలకి విద్య విద్యావైద్యం వెంటనే అందတဲ့అట్టు చూడాలి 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 పద్ధతిని వెంటనే రద్దు చేయాలి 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 41 101 41 101 41 101 రెడ్డి గారి నాయకత్వం గారి నాయకత్వం నాయకత్వం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి మాజీ ముఖ్యమంత్రి గారైన వైఎస్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు మరి చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమానికి శ్రీకారం చూడడం జరిగింది అందులో భాగంగానే రోజు నర్సీపట్నంలో ఉన్న మాకర్పాలంలో ఉన్న మరి మెడికల్ కాలేజీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి సందర్శించడం జరిగింది అయితే ముఖ్యంగా మా తాలూకు డిమాండ్ ఏంటంటే ఏదైతే ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకుందో ఏదైతే ప్రభుత్వ కాలేజీలని పీపీపి మరి ప్రైవేటుగా చేయాలని చెప్పి చేసుకుందో దాన్ని వెనక తీసుకోవాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్ ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నాటికి కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయడం జరిగింది ఆ పదిహేడులో కూడా ఏడు కంప్లీట్ అయినాయి ఒక పది ఉంది ఆ పదిలోనే ఒక కూడా ఉంది మననే చెప్పారు ఎవరు మన మన చంద్రబాబు గారి తాలూకా కేబినెట్ సమావేశంలో ఏదైతే పదిహేడు కాలేజీలు అప్పుడు జగనన్న ప్రవత్తులు చేశారో అందులో ఏడు శాంక్షన్ అయినాయి ఉన్న పది కూడా మరి ప్రైవేటీకారులు చేయాలి పీపీ పద్ధతులు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్లో మా తాలూకా ఉద్దేశం కూడా చెప్తుంది ఈ ఈరోజు మరి జగనన్న వచ్చిన తర్వాత ఈ పదిహేడు కాలేజీలో మా నర్సీపట్నం కూడా నిజంగా మా గర్వకారణం భావిస్తున్నాయి ఎందుకంటే ఈ రోజు మా ప్రాంతంలో ఒక నర్సీపట్నం కాకుండా వేలాది మంది ఇక్కడ చింతపల్లి నుంచి కానీ కొయ్యూరు కానీ జీకేవీ మండలాల నుంచి అలాగే ముఖ్యంగా రోలుగొండ మండలం కోడవర మండలం చుట్టుపక్కల ఉన్న ఐదారు మరి నియోజధవర్గాల నుంచి కూడా ప్రజలందరూ కూడా పేద ప్రజలందరూ కూడా మరి కేజీకి వెళ్లే పరిస్థితి అందుకని ఇక్కడ ఇది రావడం వల్ల ఏంటంటే అందరికీ కూడా ఫ్రీగా వైద్యం ఎవరైతే పేదలు ఉన్నారో ఎవరైతే మధ్యదారుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీ వైద్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఇప్పుడు ఈ పీపీపీ విధానం ఇవ్వడం వల్ల ఏంటంటే అది ప్రైవేట్ కానీ చేస్తారు ఇప్పుడు చాలా మంది అంటున్నారు పీపీపి విధానం అంటే ఏంటంటే ఇక ప్రభుత్వానికి ప్రైవేట్కి కలి ఒక ఒక అనుసంధానంతో కార్యక్రమం చేయడం దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఏదైతే కేవలం ప్రభుత్వం పర్యవేక్షణ చేస్తుంది కానీ ఇందులో చేయదు మొత్తం అంతా కూడా ఎవరైతే ప్రైవేటు సంస్థలకు ఇచ్చారో వాళ్ళే దీన్ని నిర్మాణం చేయడం కానీ ఖర్చు పెట్టడం కానీ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తారు ఓన్లీ కేవలం ప్రభుత్వం పర్యవేక్షణ దాన్ని చేయడం వల్ల ఏంటంటే ప్రైవేట్ ప్రైవేట్ ఎలాగ ఉందో మన అక్కడ వైజాగ్లో ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ఇక్కడ ఉచితంగా వైద్యం చేయరు ఉచితంగా వైద్య పరీక్షలు చేయరు ఉచితంగా ఆపరేషన్ చేయరు ప్రతిదీ కూడా వైజాగ్లో పెద్ద హాస్పిటల్లో ఏ విధంగా మనం మరి బిల్స్ వస్తాయో అదే విధంగా వస్తాయి అదే ప్రభుత్వ పరంగానే ఏదైతే జగనన్న ప్రభుత్వంలో ఇచ్చారు మెడికల్ కాలేజ్ అదే విధంగా కొనసాగితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రాంతంలో కొన్ని వేల మందికి కూడా ఫ్రీగా వైద్యం దొరుకుతారు ఫ్రీగా వైద్య పరీక్షలు చేస్తారు ఫ్రీగా అన్ని కూడా ఆపరేషన్లు కూడా చేస్తారు కనుక దీని డిమాండ్ ఏంటంటే కంపల్సరీ కూడా జగనన్న ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం ఇది కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా మేము కోరుతున్నాం రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం ఈ ప్రాంతంలో చాలా అవసరం కనుక ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా ఎవరో ప్రైవేట్ వరకు కట్టబెట్టి ఈ మా ప్రాంతంలో ప్రజలందరికీ కూడా ద్రోహం చేయకూడదని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి పార్టీలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ కార్యక్రమం చేపడుతున్నాం మరి రాబోయే రోజుల్లో కూడా ఈ మెడికల్ కాలేజ్ కోసం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి మీ దగ్గర తెలిపిస్తాం జై జగన్ సార్ కేవలం ఒక్కటి తెలుసుకోవాలి సార్ ఈ రోజు చాలా మంది చాలా మాట్లాడుతున్నారు కదా శ్రీపట్నం అసలు ఇక్కడ ఉత్తి హాస్పిటల్ అంటున్నారు అసలు శాంక్షన్ లేదన్నారు స్వయాన ఒక ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి కేబినెట్ లో నర్సీపట్నం కూడా పది దాటిలో నర్సీపట్నం కూడా ఉందో నిర్ణయం తీసుకున్న దాని మీద మరి ఏదైతే ప్రచార శాఖ మంత్రి గారు ఉన్నారో ఈ పది కూడా అని క్లియర్గా చెప్పారు జగనన్న ప్రభుత్వం గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన పదిహేడులో పదేమో ఏమో పీపీపీ విధానాలు చేస్తాయి స్వయంగా వాళ్ళే చెప్పిన తర్వాత ఎన్ని ఉత్తి హాస్పిటల్ అని మూడు ఫ్లోర్లు కట్టారండి మొన్నే స్పీకర్ గారు కూడా అన్నారు ఈ మూడు ఫ్లోర్లు అసలు లేదు జీవో లేదు ఇద్దరు మందు తాగడం తప్ప ఏమీ లేదని అంటారు ఇది మంది తగడానికి ఉపయోగపడతా అంటే మూడు ఫ్లోర్లు బ్రహ్మాండంగా కోట్ల రూపాయలతో సుమారుగా ముప్పై కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా కడితే మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం అక్కడ ఉన్న మరి స్పీకర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేము తెచ్చాం ఈ పేద పేదలందరూ కూడా ఇవ్వాలని చెప్పి మీరు కొనసాగించండి దీన్ని ప్రైవేటు పరం చేసి ఎవరో ప్రైవేట్ వారికి ధారాధ్యం చేసి మన ప్రేద మన ప్రాంత ప్రజలందరి దగ్గర దోచుకుని కంటే ఇది ప్రభుత్వ పరంగా చేసిన పేరు మీకు వస్తుంది మీరు తెచ్చింది మేమైనప్పుడు కూడా మీరు చేయండి దీన్ని చేయండి కానీ ప్రైవేటు పరం చేసి మరి మన ప్రాంత వాళ్ళకి అంతగా ద్రోహం చేస్తే మాత్రం రేపు రాబోయే రోజుల్లో మరింతగా మీకు ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ తీసుకుంటున్నాం మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు సార్